ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ 5వ అధ్యాయం, సాధన పరిశోధన. తమ ప్రశ్నలు సందేహాలు ఆకస్మికంగా అనూహ్యంగా సమాధానపడిన నేపథ్యంలో తాము కనుగొన్న సత్యాలన్నీ సరి అయినవి అవునా కాదా అని నిర్ధారించుకొనాలన్న ఉద్దేశంతో శ్రీ భరద్వాజ్ గారు ఎన్నో తత్వగ్రంథాలు పఠించారు. ఆ గ్రంథాలలోని విషయాలన్నీ సరిగ్గా తమకు తోచిన సత్యాలు సిద్ధాంతాలనే పోలి ఉండి తాము అన్వేషించి తెలుసుకున్న నిజాలన్నీ నూటికి నూరు పాళ్ళు సరి అయినవేనని ధృవీకరింపబడడం జరిగింది. ఒక ప్రధాన ఘట్టం ముగిసింది. సైద్ధాంతికంగా సృష్టి రహస్యం సంపూర్ణంగా అవగతమైంది. అయితే అది తమకు అనుభూతమవ్వాలన్నదే తదుపరి అంశం. అందుకై ఆయన యత్నం మరలా ఆరంభమైంది. శారీరకంగా మానసికంగా తమకు తాము తగు శిక్షణను పొంది పరమార్థాన్ని సాధించాలన్నదే అప్పటి ఆయన లక్ష్యం. సమాధానపడిన ప్రశ్నలన్నీ తమకు సమన్వయపడాలి, అనుభూతమవ్వాలి, అనుభవపూర్వకంగా తాము తత్వరహస్యాన్ని సాధించాలి. తాము ఇంకా మృత్యువును జయించే స్థితిని చేరుకొనలేదు కనుక తాము పొందవలసిన లక్ష్య సాధనకు ఉపక్రమించాలి. అప్పటి వరకు ఈ కృషి, ఈ సాధన కొనసాగవలసిందేనన్న నిర్ణయంతో భరద్వాజ్ గారు తమ తదుపరి యత్నాన్ని ఆరంభించారు. ఒంగోలులో తమకు కలిగిన అనుభూతిని తిరిగి మరలా పొందాలనే యత్నంలో స్వయం కృషితో సాధనతో సత్యం యొక్క అనుభవాన్ని సాధించే యత్నం మొదలైంది. అయితే ఆయనకు ఆ సమయంలో దైవం ఉన్నాడా లేడా అన్న అంశం పూర్తిగా అప్రస్తుతమనిపించింది. సృష్టితత్వాన్ని అవగతం చేసుకుని జరామరణాదులను అతిక్రమించి దుఃఖరాహిత్యాన్ని పొందాలనే సంకల్పంతో ఆయన అత్యంత కఠినమైన సాధనలకు ఉపక్రమించారు. మొదటగా ఆయన శరీర మనస్సులపై నియంత్రణ సాధించనిదే లక్ష్యసిద్ధి సాధ్యపడదని తోచి తమ సాధనలో భాగంగా శరీరానికి ప్రాథమిక అవసరాలైన ఆహారము, నిద్రలను జయింప నిశ్చయించారు. మొదటగా ఆయనకు శరీర మనస్సులపై నియంత్రణ సాధించనిదే లక్ష్యసిద్ధి సాధ్యపడదని తోచి తమ సాధనలో భాగంగా శరీరానికి ప్రాథమిక అవసరాలైన ఆహారము, నిద్రలను జయింప నిశ్చయించారు. ఎన్నో రోజులు నీరు త్రాగకుండా కేవలం ఘన పదార్థాలను మాత్రమే తీసుకుంటూ గడిపారు.
కేవలం ద్రవాహారం మాత్రమే తీసుకుంటూ చాలా కాలం గడిపారు. నిరాహారిగా కూడా ఎన్నో రోజులున్నారు. మలమూత్ర విసర్జనలను చేయకుండా ఎంతో కాలం శరీరాన్ని నియంత్రించుకోగలిగారు. నిద్రను జయించాలన్న యత్నంలో ఆయన ఎన్నుకొనిన విధానం ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆయన ఒక చిన్న ప్రమిదలో కొద్దిగా నూనె పోసి ఒత్తివేసి దీపం వెలిగించేవారు. ఆ ప్రమిదలలోని నూనె సరిగ్గా 15 నిమిషాలు మాత్రమే దీపం వెలిగేందుకు సరిపోతుంది. ఆ తర్వాత ప్రమిదను నూనెతో నింపకపోతే దీపం ఆరిపోతుంది. దీపం ఆరిపోకుండా నూనె నింపుతూ ఎన్నో రాత్రులు పగళ్ళు గడుపుతూ ఆయన నిద్రకు దూరమైనారు. ఆ విధంగా ఆయన నిద్రను జయించగలిగారు. ఆహారము, నీరు, నిద్ర, మలమూత్ర విసర్జన వంటి అతి ముఖ్యమైన శారీరక అవసరాలను తీర్చుకొనకుండా మనిషి ఎంతకాలం జీవించి ఉండే అవకాశం ఉన్నదో అంతకు 3 రెట్ల కాలం ఆయన ఆ ప్రాథమిక అవసరాలు నెరవేర్చుకోకుండా గడిపారు. ఈ సాధనా సమయంలో ఆయన తమ శరీరము, మనస్సు ఎప్పుడైనా ప్రతికూలిస్తే ఆ తప్పిదానికి తమకు తాము విధించుకునే శిక్షలు తీవ్రంగా ఉండేవి. నిద్రపోకుండా ఎన్నో రోజులు గడిపిన సందర్భంలో ఒకసారి కొన్ని సెకండ్ల కాలం ఆయనకు నిద్ర తూగింది. మరుక్షణం మేల్కొన్న భరద్వాజ గారు పట్టరాని ఆగ్రహంతో తమ కుడి చేతిని గోడకేసి బలంగా కొట్టగా ఆ తీవ్రమైన దెబ్బకు చేతి వేళ్ల గోళ్లు పైకి లేచి రక్తం ధారలుగా కారింది. తీవ్రమైన నొప్పితో శరీరం విలవిలలాడిపోగా భరింపరాని బాధతో ఆయనకు కొన్ని రోజులు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకూడదన్న తమ యత్నం ఈ విధంగా ఫలించినందుకు ఆయన ఎంతో ఆనందించారు. బయటకు వెళ్ళాలని, రోడ్డుపై సరదాగా నడవాలని అనిపిస్తే రోజుల తరబడి ఇంటి గడప దాటకుండా ఇంట్లోనే ఉండిపోయేవారు. బయటకు వెళ్లేందుకు బద్ధకంగా అనిపిస్తే గంటల తరబడి రోడ్డుపై నడుస్తూనే ఉండేవారు. నడచి నడచి కాళ్ళు వాచి ఇక నడవలేక అడుగులు తడబడి క్రింద పడిపోయే పరిస్థితి వచ్చే వరకు అలా నడుస్తూనే ఉండేవారు. ఒకే చోట ఆసనంపై కదలకుండా రోజుల తరబడి కూర్చుని గడిపేవారు. వాక్కును నియంత్రించే యత్నంలో ఎన్ని గంటలైనా మాట్లాడుతుండడం, ఎంతకాలమైనా మౌనంగా ఉండడం చేసేవారు. దీర్ఘకాలం స్థిరాసనంలో కూర్చుని ఆసన సిద్ధిని సాధించే యత్నం చేసేవారు. మాస్టర్ గారి అన్నగారైన శ్రీ వేదవ్యాస రాజమండ్రిలో IAS ఆఫీసర్గా కొంతకాలం పనిచేశారు. ఆ సమయంలో శ్రీ భరద్వాజ గారు వారింట్లో కొన్నాళ్లున్నారు. అప్పుడు కూడా ఆయన తమ సాధనను కొనసాగిస్తూనే ఉన్నారు. ఆయన ఆ రోజుల్లో తరచూ గోదావరి నదికి వెళ్ళి అక్కడ నుండి బోటులో పాపికొండల వరకు వెళ్ళేవారు.
అక్కడ బోటు దిగి ఆ కొండల్లో గుహల్లో 3-4 రోజులు ధ్యానంలో గడిపి వచ్చేవారు. బోటు వాడితో మళ్ళీ 4 రోజులకు తిరిగి అదే ప్రదేశానికి రమ్మని, తమను మళ్ళీ బోటులో ఊరి వద్ద నది ఒడ్డుకు చేర్చమని చెప్పి తాము కొండా కోనల్లోకి సాగిపోయేవారు. ఆ తర్వాత కొన్నాళ్లకు శ్రీ వేదవ్యాస రాజమండ్రి నుండి హైదరాబాద్ వచ్చారు. భరద్వాజ్ గారు హైదరాబాదులోని వారింట్లోని మేడపైన గదిలో ఉంటుండేవారు. ఆ రోజుల్లో ఆయన వివేకవర్ధిని నైట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారు. నిరంతరం కొనసాగుతున్న సాధనా క్రమంలో ఆ రోజుల్లో ఆయన చిత్ర విచిత్రమైన మానసిక అనుభూతులకు లోనవుతుండేవారు. ఒకసారి భరద్వాజ్ గారు ఊరి బయట నడుస్తూ ఒక మైదాన ప్రదేశంలోని పచ్చిక బయలులో కూర్చున్నారు. ఆయన కూర్చున్న ప్రదేశానికి సమీపంలోని దేవాలయానికి కొందరు భక్తులు వచ్చి దేవుని ప్రార్థిస్తూ పూజలు చేస్తూ గంటలు కొడుతూ కనిపించారు. పచ్చగడ్డిలో కూర్చుని ఉన్న భరద్వాజ్ గారి ఎదురుగా గడ్డిలో ఒక పొడవైన గడ్డిపోచ గాలిలో అటు ఇటు ఊగుతూ ఉన్నది. ఆయన దానివైపే తదేకంగా చూస్తూ ఉంటే ఆయన మనసులో వింత ఆలోచనలు మెరిశాయి. ప్రజలంతా దేవాలయాలకు వెళ్ళి తమ కష్టసుఖాలను దేవుడికి మొరపెట్టుకుంటున్నారు. దేవుడనేవాడే ఉంటే వారు ఆయన ద్వారా తమ కష్టాలను నివారించుకుంటారు. అయితే మనవలే భూమిపై జన్మించి కాలక్రమేణా పెరిగి పెద్దదవుతున్న ప్రాణమున్న ఈ గడ్డిపోచ మానసిక స్థితి ఎలా ఉంటుంది? దీనికి కూడా కష్టం, సుఖం, సంతోషం, సుఖం, దుఃఖం వంటి అనుభూతులుంటాయా అని ఆలోచిస్తున్న భరద్వాజ్ గారు ఆ గడ్డిపోచ చైతన్యంతో తాదాత్మ్యం చెందారు. శాఖలు శాఖలుగా పచ్చదనంతో ఆ పరిసరమంతా వ్యాప్తి చెందిన ఆ గడ్డిపోచ చైతన్యంతో మమేకమై దేహస్ఫురణ లేని స్థితిలో ఆయన ఎంతోసేపు ఉండిపోయారు. అటు తర్వాత ఆయనకు సృష్టిలోని జడ చేతన పదార్థాలన్నింటితోనూ తాదాత్మ్య భావన సిద్ధించింది. తమ ఎదుటనున్న వారి బాధలు సంతోషాలు తమకు అనుభూతం అవసాగాయి. ఎదుట వ్యక్తి ఏదైనా శరీర బాధను అనుభవిస్తున్న సమయంలో ఆ వ్యక్తి శరీరంలో ఏ భాగంలోనైతే నొప్పితో బాధపడుతున్నాడో సరిగ్గా తమ శరీరంలోని అదే భాగంలో భరద్వాజ గారికి అదే విధమైన నొప్పి, బాధ అనుభవమయ్యేవి. ఆయనకు తమ మనసులో ఎవరినైనా చూడాలనిపించగానే కొద్ది నిమిషాల్లోనే ఆ వ్యక్తులు ఆయన వద్దకు రావడం జరిగేది. ఒకసారి భరద్వాజ్ గారు హైదరాబాదులోని జనసమ్మర్దంగా ఉన్న ఒక వీధిలో నడుస్తున్నారు. అప్పుడు ఆయన తమ మనసులో యోగులు సంకల్ప మాత్రాన మనోవేగంతో ఏ ప్రదేశానికి వెళ్ళాలని అనుకుంటే ఆ ప్రదేశానికి తక్షణమే వెళ్ళగలుగుతుంటారు. అది ఏ విధంగా సాధ్యం?
అని అనుకుంటుండగానే తక్షణమే తాము అప్పుడు నడుస్తున్న ప్రదేశానికి ఎంతో దూరాన ఉన్న ట్యాంక్ బండ్పై ఉన్నారు. అంటే భరద్వాజ గారిలో నిరంతరం సాగుతున్న సాధనా క్రమంలో అప్రయత్నంగానే యోగసిద్ధి ప్రాప్తించి భావనా మాత్రం చేతనే ఆయనకు కామగమనం కరతలామలకమైంది. ఈ విధంగా ఒకవైపు ఆయన కఠిన సాధనలు చేస్తూనే మరోవైపు సంఘ సంస్కరణ వైపు దృష్టి సారించారు. ఆయన విద్యార్థులకు కేవలం పాఠ్యాంశాలను బోధించడం వరకు మాత్రమే పరిమితం కాలేదు. వారిలో క్రమశిక్షణ, రుజువర్తనల ద్వారా నైతిక విలువలను పెంపొందించాలని, తద్వారా ధర్మబద్ధమైన శాంతియుత సహజీవనం సాగించే నవ సమాజాన్ని నిర్మించాలని, దుఃఖరాహిత్య స్థితిని పొంది సకల మానవాళి ఆనందమయ జీవితాలను గడపాలని ఆయన ఆకాంక్షించారు. ఆ ఆశయంతో ఆయన విద్యార్థులకు పాఠ్యాంశాలతో పాటు ఎన్నో జీవిత పాఠాలను బోధించేవారు. సంఘ సంస్కరణమనే ఆశయ సాధనలో భరద్వాజ గారి అన్నగారైన వేదవ్యాస్ గారు కూడా సహకరించేవారు. తమ ఆశయ సిద్ధికై జనబాహుళ్యంలో విస్తారంగా ధర్మప్రబోధం గావించేటందుకై అన్నదమ్ములిరువురు వేసుకున్న ఎన్నో ప్రణాళికలలో ఒక భాగం పత్రికల ద్వారా ప్రచారం చేయడం. ఆ ఆలోచన ఫలితంగా వారిరువురూ కలిసి కృతయుగ అన్న పేరుతో ఒక పత్రికను ప్రారంభించారు. ఆ పత్రికలో మన సంస్కృతి సంప్రదాయాలు, ఉత్తమ జీవన ప్రమాణాలను చాటి చెప్పే వ్యాసాలు, అందుకు స్ఫూర్తిదాయకాలైన పౌరాణిక సమకాలిక మహాపురుషుల జీవిత చరిత్రలు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ధర్మాల వివరణలు, ఈ విధంగా పలు అంశాలు ప్రస్తావించబడేవి. శ్రీ భరద్వాజ గారి పెద్దన్న గారైన శ్రీ కృష్ణమాచార్యులు గారి శిష్యుడు శ్రీ పున్నయ్య శాస్త్రి గారు కృతయుగ మ్యాగజైన్లో బ్రహ్మచర్యాశ్రమ ప్రాశస్త్యాన్ని గురించి భరద్వాజ గారు వ్రాసిన వ్యాసాలను చదివి ఎంతగానో ప్రభావితులై తను ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నారు. అయితే కాలాంతరంలో ఆయన తమ గురువు ఆదేశాన్ని అనుసరించి వివాహం చేసుకొనడం జరిగింది. ఆ విధంగా ఎందరో ప్రజలు కృతయుగ పత్రికలోని వ్యాసాలను చదివి సన్మార్గం వైపు నడిచే విధంగా ప్రభావితులవుతుండేవారు. భరద్వాజ్ గారు తమ సాధనలో భాగంగా అప్పుడప్పుడు అడవుల్లోకి ఒంటరిగా వెళ్ళి కొన్ని రోజులు సాధనలో గడిపి తిరిగి వస్తుండేవారు. ఒకసారి ఆయన అదేవిధంగా 3 రోజులు అడవుల్లో ఉన్నారు. ఆయన ఆ 3 రోజులు ఎలాంటి ఆహారం లేకుండా ఉండడంతో ఆయనకు తీవ్రమైన ఆకలి వేసింది. అడవి నుండి బయలుదేరి కొన్ని మైళ్ళు నడిచి ఒక గ్రామం చేరుకున్నారు.
అప్పటికి రాత్రి చాలా సమయం గడిచింది. ఎక్కడా భోజనం దొరకలేదు. చివరకు ఒక చిన్న హోటల్ కనిపిస్తే వాళ్ళు కూడా తమ వద్ద ఏమీ పదార్థాలు మిగల్లేదని, 2-3 రోజుల క్రిందట వండిన అన్నం ఒక పాత్రలో ఉందని, అది బాగా చెడిపోయి తినడానికి ఏమాత్రం యోగ్యంగా లేదని చెప్పారు. ఆయన ఆ అన్నాన్ని అడిగి పెట్టించుకుని సంతోషంగా తిని ఆకలి తీర్చుకున్నారు. భరద్వాజ్ గారు సహ్యాసహ్య విచక్షణ లేక ఇతరులు తినలేని ఆహారాన్ని ఏహ్యభావం లేక తినగలిగారంటే ఆయన అప్పటికే తమ శారీరక మానసిక స్థితులను నియంత్రించుకొనగల శక్తి సంపన్నులై ఉండటమే అందుకు కారణం. ఆకలి తీర్చుకొని ప్రాణాన్ని నిలుపుకొనడం అనే ధర్మ నిర్వహణలో భక్ష్యాభక్ష్య విచక్షణను, జిహ్వ చాపల్యాన్ని అధిగమించడం ఆ జితేంద్రియునకు అసాధ్యం కాదు. శ్రీ సాయినాథుడు తాము తెచ్చుకున్న భిక్షాన్నాన్ని మసీదులోని కుండలో వేసి అన్ని పదార్థాలను విచక్షణ లేకుండా కలిపి అందునుండి మసీదులో పనిచేసే సేవకులు భిక్షగాళ్లే కాక కుక్కలు, పిల్లులు, కాకులు వంటి జంతువులు కూడా స్వేచ్ఛగా తమకు కావలసినంత భుజించిన తర్వాత చివరగా తాము 1-2 ముద్దలను మాత్రమే గ్రహించేవారు. అక్కలకోట స్వామివారు ఒకసారి భక్తులు తమకు నివేదించిన మధుర పదార్థాలను భుజిస్తుండగా చూసిన ఒక వ్యక్తి తన మనసులో స్వామికి కూడా ఇంతటి జిహ్వచాపల్యమా అని భావించిన మరుక్షణం ఆయన ఒక్కసారి అతని వైపు చూసి నవ్వి ఒక భక్తుని పిలిచి ఒక పళ్ళెం నిండా పచ్చిమిరపకాయలు తెప్పించుకొని ఎంతో ప్రీతిగా ఆరగిస్తారు. అది చూసిన వ్యక్తి తన తప్పిదాన్ని గ్రహిస్తాడు. శ్రీకాళహస్తిలోని గోపాలస్వామి అనే అవధూత ఆహారాన్ని భుజించే కంచంపై పెట్టుకున్నంత సహజంగా శ్రీకాళహస్తిలోని గోపాలస్వామి అనే అవధూత ఆహారాన్ని భుజించే కంచంపై పెట్టుకున్నంత సహజంగా మట్టి నేలపై పెట్టుకుని ఆ మట్టి ఇసుక కలిసిన ఆ ఆహారాన్ని ఎంతో ప్రీతితో ఆరగించేవారు. సంకల్ప మాత్రాన మాంసాహారాన్ని ఖర్జూర పండ్లు, గులాబీ పువ్వుల వలె మార్చగలిగారు శ్రీ మాణిక్య ప్రభువు. భక్ష్యాభక్ష్యములు, సహ్యాసహ్యములు అనేవి మన వంటి మానవ మాత్రులకే గాని సకల సృష్టి తామే అయిన ఆ మహనీయులకు ఆ విచక్షణలు ఎలా వర్తిస్తాయి? ఒకసారి భరద్వాజ గారు ఎప్పటి వలనే కొద్ది రోజులు ధ్యాన సాధనలో గడపాలని సంకల్పించి అడవికి బయలుదేరారు. ఆ విషయం తెలుసుకున్న ఆయన స్టూడెంట్స్ కొందరు తమకు కూడా ఆ నిర్జనారణ్యంలో ధ్యానం చేసుకొనాలని ఉన్నదని చెప్పి ఆయన వెంట వెళ్ళారు. అందరి అడవి చేరుకొని ఒక చెట్టు క్రింద కూర్చుని ధ్యానమగ్నులై కొంతసేపు గడిపారు. సంధ్యా సమయం ఆసన్నమైంది. నలుదశలా చీకట్లు ఆవరించాయి. ఎటు చూసినా చెట్లు, పుట్టలు, పొదలతో నిండి మనుష్య సంచారమే లేని ఆ కారడవిలో చెట్లపైని పక్షుల సవ్వడి తప్ప అంతటా నిశ్శబ్దం అలముకొన్నది. అప్పుడప్పుడు వినిపించే అడవి జంతువుల అరుపులు భీతి కలిగిస్తుండగా ఆ చిమ్మ చీకటిలో, ఆ కొత్త పరిసరాలలో విద్యార్థులలో తెలియని భయం ఆవరించింది. అయితే తమ చెంతనున్న తమ మాస్టర్ దైవశక్తి సమన్వితుడని, ఆయన అండనుండగా తమకేమీ ప్రమాదం వాటిల్లదన్న నమ్మకంతో విద్యార్థులంతా నిద్రకుపక్రమించారు. ఇంతలో ఎక్కడో దూరం నుండి పెద్దగా పులిగర్జన వినిపించింది. అంతే, విద్యార్థుల గుండెలు భయంతో దిగజారిపోయాయి. వారి నిద్ర చెదిరిపోయింది. వారి భయాన్ని గమనించి భరద్వాజ్ గారు వారితో భయపడనవసరం లేదని, నిశ్చింతగా నిద్రపోమ్మని, తాము వారికి కాపలాగా తెల్లవార్లు మేలుకొని ఉంటామని ధైర్యం చెప్పారు. వంతుల వారీగా తెల్లవారుజాము వరకు ఆయన మేల్కొని ఉండేటట్లు, అప్పటి నుండి తెల్లవారే వరకు విద్యార్థులు మేలుకొని కాపలా ఉండేటట్లు వారంతా నిర్ణయించుకున్నారు. విద్యార్థులు నిద్రకు ఉపక్రమించారే గాని వారికి ఏమాత్రం నిద్ర పట్టలేదు. రాత్రంతా వారి వద్దనే మేలుకొని ఉన్న భరద్వాజ గారికి తెల్లవారుజామున పడుకోగానే కొంచెం కునుకు పట్టింది. తెలతెలవారుతుండగా ఆయనకు నిద్ర మెలకువ వచ్చింది. ఆశ్చర్యం! అంతకుముందు కొంతసేపటి వరకు తమ చెంతనే పడుకుని ఉన్న విద్యార్థులెవరూ కనిపించలేదు. వీళ్ళంతా ఏమైనారా అని వారిని వెతుకుతూ వెళుతుండగా ఆయనకు ఆ వైపుగా కొందరు కోయజాతి వాళ్ళు వెళుతూ కనిపించారు. ఆయన వారిని పిలిచి విద్యార్థుల గురించి అడగగా ఆ కోయవాళ్లు తాము కొందరు కుర్రవాళ్లను చూశామని, వాళ్ళంతా అడవి నుండి ఊరిలోకి వెళ్లే ప్రయత్నంలో దారి తప్పి ఇంకా అడవి నట్ట నడిమధ్యకు సాగిపోతుంటే తామే వారికి దారి చూపించి వస్తున్నామని చెప్పారు. అలా చెబుతూ ఆ కోయదొరలు ఒక్కసారి భరద్వాజ్ గారి వైపు తేరిపార చూశారు. పచ్చని దేహఛాయతో, చిగురుటాకు వంటి లేత శరీరంతో, దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ స్ఫురద్రూపి అయిన యువకుడెవరు? వింత కాంతులీనుతూ చల్లగా పలకరించే ఆ కన్నులు, తేనెలొలికే ఆ కంఠస్వరం, ఎల్లజనుల పట్ల ఆత్మీయతను ప్రతిధ్వనింపచేసే ఆ పలకరింపు, ఇతడు ఏ ఋషికుమారుడో లేక మానవ రూపం దాల్చిన ఏ దేవగంధర్వుడో మా పుణ్యం పండి మా కోసమే దివి నుండి ఈ అడవికి దిగివచ్చినట్టున్నాడు. ఒక్కటి మాత్రం నిజం, ఇతడు సాధారణ మానవుడు ఎంతమాత్రం కాదు. ఒక సామాన్య మానవుడు క్రూర మృగాలతో నిండిన ఈ కారడివిలో ఇలా ఒంటరిగా, నిర్భయంగా, ప్రశాంతంగా నిలవగలడా అనుకున్న కోయదొరలు ఆయనకు చేతులు జోడించి ఎంతో వినయంగా, స్వామి, మీరెవరు, ఇక్కడెందుకున్నారు అని అడిగారు. భరద్వాజ గారు తాను నగరంలో నివసించే ఒక ఉపాధ్యాయుడనని, ఇందాక వాళ్ళు చూసిన కుర్రవాళ్ళు తన దగ్గర చదువుకునే విద్యార్థులని, తాను అప్పుడప్పుడు అడవికి ఒంటరిగా వచ్చి కొన్నాళ్లు తపస్సు చేసుకుని వెళ్తుంటానని, ఈసారి వస్తున్నప్పుడు ఈ విద్యార్థులు తాము కూడా అడవిలో తపస్సు చేసుకుంటామని వచ్చి రాత్రి పులిగర్జన విని భయపడి తాను నిద్రిస్తున్నప్పుడు తనకు చెప్పకుండా వెళ్ళిపోయారని చెప్పారు. ఆ మాటలన్నీ విన్న కోయవారి ఆనందానికి అవధుల్లేవు. తాము ఊహించినట్లు ఇతడు ఋషికుమారుడే. అడవుల్లో భయం లేకుండా తపస్సు చేసేది ఋషులే కదా. ఎంతో పుణ్యఫలంగా దొరికిన ఈ మహాత్ముని సేవించుకునే భాగ్యాన్ని ఎంతమాత్రం జారవిడుచుకోకూడదు అనుకుని ఎంతో పుణ్యాత్ములు భాగ్యశాలురు అయిన ఆ కోయదొరలు పరుగు పరుగున తమ గూడెం చేరుకుని రకరకాల తళుకు బెళుకులతో తళతళా మెరిసే పొడవైన నెమలి ఈకలతో అలంకరించిన పూల పల్లకి తీసుకుని తమ వారందరినీ తోడ్కొని పూజా సామాగ్రులతో మేళతాళాలతో భరద్వాజ్ గారి వద్దకు వచ్చారు. ఆయన వారిస్తున్నా వినకుండా ఆ కోయజాతి స్త్రీ పురుషులందరూ పెద్ద పెద్ద గంపల నిండా తెచ్చిన అందమైన రంగురంగుల రకరకాల సువాసనలు వెదజల్లే అడవి పువ్వులతో పూలదండలతో ఆయనను ముంచెత్తారు. ఆ ప్రభాత సమయంలో చుట్టూ ఉన్న పచ్చని ప్రకృతి పరవశంతో చూస్తుండగా ఆ అమాయకులు నిష్కల్మష హృదయులు అయిన కోయవారు ధూపదీప నైవేద్యాలతో భక్తితో ఆయనను పూజించి పూల పల్లకిలో ఎక్కించుకుని దారి పొడుగునా భక్తి గీతాలు భజన పాటలు పాడుతూ మంగళ వాయిద్యాలతో తమ గూడానికి తీసుకుని వెళ్ళారు. ఆయనకు తపస్సుకు ఎంతో అనువైన ప్రదేశాన్ని చూపించారు. ఆయన అక్కడ ఉన్నన్ని రోజులు ఆవు పాలు, పుట్టతేనె, మధుర ఫలాలు, వెదురు బియ్యంతో వండిన అన్నంతో ఎంతో రుచికరమైన శాకాహార వంటకాలతో అత్యంత ప్రేమానురాగాలతో ఆతిథ్యమిచ్చి సత్కరించారు. భరద్వాజ గారు తిరిగి తమ ఊరు వెళ్ళిపోతున్నప్పుడు తమ దైవం, తమ ప్రాణం తమను విడిచి దూరమైపోతున్నట్లు ప్రతి ఒక్కరూ బాధతో విలవిల్లాడిపోయారు. తమపై దయతో తమ చెంతకు అప్పుడప్పుడు విచ్చేయవలసిందిగా మరల మరల ప్రాధేయపడ్డారు. దారి పొడుగునా జేజేలు చెబుతూ అడవి దాటించి నగరం వరకు ఆయనను సాగనంపి బస్సు ఎక్కించి కన్నీటితో వీడ్కోలు చెప్పారు. ఎల్లవేళలా తమను కనికరించి పాలించమని చేతులు జోడించి ప్రార్థిస్తూ తమ తమ ఇళ్లకు మరలి వెళ్లారు. కలుషితమైన నగర వాతావరణానికి దూరంగా ఉండే ఆ కపట మెరుగని నిష్కళంక హృదయులైన ఆ అడవి తల్లి ముద్దుబిడ్డలు మలినాలంటని స్వచ్ఛమైన తమ అంతరంగాలలో దత్తావతారులైన శ్రీ భరద్వాజ గారిని దైవంగా గుర్తించగలిగారు. మనసారా ఆయనను సేవించి ధన్యులైనారు. ఈ విధంగా కఠిన సాధనలతో, తీవ్ర తపోనిష్టతో, పరమార్థాన్ని సాధించాలన్న తపనతో, అకుంఠిత దీక్షతో సాగుతున్న ఆయన పరిశోధనలో మరొక 2 సంవత్సరాల కాలం గడిచిపోగా రెప్ప వేయక ఎంతో ఏకాగ్రతతో లక్ష్యం వైపే దృష్టి సారిస్తున్న ఆయన అంతశ్చక్షువులకు సత్యస్వరూపాన్ని దర్శించే శుభగడియలు సమీపించాయి.
శోకంతో క్షాళితమై, శోధనతో తప్తమైన ఆయన హృదయం సద్గురువు ప్రసాదించబోయే దివ్యానుభవంతో పవిత్రమై పరంజ్యోతిగా ప్రజ్వరిల్లి లోకానికి ఆధ్యాత్మిక వెలుగులు అందించేందుకు సన్నద్ధమైంది. 5వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.